నమస్తే అండి, welcome to Sri Lakshmi Crystal. నేను crystal healer and divine energy astrologist అండి. నా పేరు స్నేహ శ్రీనివాస్. ఈరోజు కొన్ని క్వశ్చన్స్కి మన వీడియో చేసుకుందాం. చాలామంది కస్టమర్స్ నాకు కాల్ చేసి, మేడం మాకు కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, వాటికి ఆన్సర్స్ ఇవ్వండి అని చెప్తున్నారండి. తప్పకుండా మీ క్వశ్చన్స్ మాకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే మన ఛానల్ క్రిస్టల్స్ గురించి మిమ్మల్ని ఎడ్యుకేటెడ్ చేయడము, క్రిస్టల్ ఎలా పనిచేస్తుంది, మనకి ఎంత మంచి బెనిఫిట్స్ ఇస్తుందని నేను ప్రతిసారి వీడియోస్ చేస్తానండి. ఎప్పుడు కానీ ఒక సమస్య వచ్చింది అంటే మనకి ఆ సమస్య నుంచి మన పరిష్కారం ఎలా దొరుకుతుంది అనేది కూడా మనం వెతుక్కోవాలి. ఆ వెతకడంలో మనకు యూనివర్సే మనకు మంచి పరిష్కారం ఇస్తుందండి. యూనివర్సే మనకి క్రిస్టల్స్ రూపంలో చక్కగా పరిష్కారాలు ఇచ్చాయి. ఆ క్రిస్టల్స్ చాలా మందికి తెలియక వాళ్ళు చాలా ప్రాబ్లమ్స్లలో ఫేస్ చేస్తూ ఉంటారు. వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళు ధనయోగంగా కానీ, అంటే ధనం లాస్ అవ్వడం కానీ, ఆరోగ్యం లాస్ అవ్వడం కానీ, ఇలాంటివన్నిటివి జరుగుతూ ఉంటాయి. సో వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారండి. ఎప్పుడైతే వాళ్ళు క్రిస్టల్స్ని కరెక్ట్గా నమ్ముకొని క్రిస్టల్ ఎప్పుడైతే ధరించిన వాళ్ళు 100% వాళ్ళకి రిజల్ట్స్ అనేటివి చాలా బాగా వస్తాయి. ఆరోగ్య ప్రాబ్లమ్స్ కూడా హీల్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారండి. బాగుపడ్డ వాళ్ళు ఎలాంటి మెడిసిన్స్ కానీ డాక్టర్స్ దగ్గరికి కానీ పోకుండా చక్కగా క్రిస్టల్స్ వేసుకొని హెల్త్ పరంగా కూడా మంచిగా అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు నా దగ్గర చాలామంది క్వశ్చన్స్ రేస్ చేశారు. వాటి గురించి ఈరోజు మనం వీడియో చేసుకుంటున్నాము. నన్ను ఫస్ట్ ఫస్ట్ ఎక్కువ మంది క్రిస్టల్స్ని గురించి అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మేడం మీరు చాలా క్రిస్టల్స్ చూపిస్తున్నారు, నెగిటివ్ ఎనర్జీస్కి సంబంధించిన క్రిస్టల్స్ చాలా చూపిస్తున్నారు, మేము దానిలో ఏది బెటర్గా వేసుకోవాలి, ఏది తీసుకుంటే మంచిదని నన్ను అడుగుతున్నారండి. అవును, నెగిటివ్ ఎనర్జీ పోవడానికి చాలా క్రిస్టల్స్ ఉన్నాయండి. బ్లాక్ టర్మలైన్ ఉంది, స్మోకీ కార్డ్స్ ఉన్నాయి, సులేమాన్ హకీక్ ఐస్ ఉన్నాయండి. మనం ఇవి కూడా చెప్పుకున్నాము. చక్కగా ఇట్లా ట్రిపుల్ యాక్షన్కి సంబంధించిన బ్రేస్లెట్ వేసుకున్నా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది చాలా చక్కగా వెళ్తుంది. అండ్ ఇలా సులేమాన్ హకీక్ బ్రేస్లెట్స్ రూపంగా వేసుకున్నా కూడా చక్కగా నెగిటివ్ ఎనర్జీ అనేది మనకు చక్కగా పోతుంది. కానీ అండి, అందరూ కూడా ఇవన్నీ సెట్ అవ్వండి. ఇవి సెట్ అవ్వాలి అనుకుంటే ఫస్ట్ ఫస్ట్ మనం చూయించుకోవాల్సింది మన ఎనర్జీస్ చూయించుకోవాలండి. మన ఎనర్జీస్లో మనకి ఏం తెలుస్తుందంటే నిజంగా మనకు నెగిటివ్ ఎనర్జీ అనేది ఎంతవరకు ఉంది అంటే, నెగిటివ్ ఎనర్జీలో కూడా చాలా స్థాయిలు ఉంటాయండి. ఆ స్థాయిలలో మనకి నెగిటివ్ ఎనర్జీ అనేది తాకిందా, తాకితే మనం ఎలాంటి క్రిస్టల్ వేసుకోవాలనేది మేము చెప్తామండి. అంటే నెగిటివ్ ఎనర్జీ చాలా రకాలుగా తాకుతుంది. అది ఎలా తాకుతుంది అంటే, కొంతమందికండి నెగిటివ్ ఎనర్జీ అనేది ఏదో ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మంచి బట్టలు వేసుకొని నలుగురిలో అట్రాక్ట్గా కనిపించినప్పుడు మనకి తలనొప్పి రావడం కానీ, తల తిరిగినట్టు అవ్వడం, లేకపోతే వామిటింగ్ సెషన్స్ లాగా రావడము, మనం ఇంటికి రాగానే అలసిపోయినట్టుగా ఉండడం జరుగుతుంది. దానికి ఏం చేస్తాం, చక్కగా మనం గుప్పెడు ఉప్పు తీసుకొని చక్కగా తిప్పేసుకొని ఆ బట్టలు మార్చేసుకొని లేదా స్నానం చేస్తే మనకు ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది పోతుంది. అది నార్మల్ సంబంధించిన నెగిటివ్ ఎనర్జీ అండి, అంటే కనుదిష్టి అంటారు, అది పోతుంది. కొంతమందికి బలమైన నెగిటివ్ ఎనర్జీ అనేది తాకుతుంది. అంటే మనం బాగుపడ్డప్పుడు ఒక ఇల్లు కట్టుకున్నా, లేకపోతే ఒక కారు కొనుక్కున్నా, లేదా ఇంకొక నాలుగు డబ్బులు మంచిగా సంపాదించుకొని మంచిగా కనిపిస్తున్నా కూడా బలమైన నెగిటివ్ ఎనర్జీ ఇస్తారండి. ఆ బలమైన నెగిటివ్ ఎనర్జీ మన ఆరాను తాకి చాలా డిస్టర్బ్ చేస్తుంది. మన బాడీలోకి కూడా ఎంటర్ అవుతుంది. మన 7 చక్రాస్లో చక్రాస్ని కూడా బ్లాక్ చేస్తుంది. అలా చక్రాస్గా బ్లాక్ చేసినప్పుడు మనిషి వింతగా బిహేవ్ చేస్తారు. అంటే చిన్న విషయానికే చిరాకు పడడం, కోపం తెచ్చుకోవడం, గట్టి గట్టిగా అరవడము, ప్రతి చిన్న విషయాన్ని ఎక్కువగా ఆలోచించడము, ఎక్కువ ఆందోళన పడిపోవడం, ఎక్కువ టెన్షన్స్ పడిపోవడము, ఏదో అయిపోతుంది, ఏమో అయిపోతుంది, ఎలాగో అయిపోతుంది అని చాలా టెన్షన్స్ పడిపోవడం, దానివల్ల ఆరోగ్య ప్రాబ్లమ్స్ రావడము, తరచుగా ఆరోగ్య ప్రాబ్లమ్స్ ఏదో చిన్న ఫీవర్స్ లాంటివి కానీ, లేకపోతే ఐ ఇన్ఫెక్షన్స్, లేకపోతే ఎక్కడైనా ఇన్ఫెక్షన్స్ అయి పుండ్లు అవ్వడం కానీ ఇలాంటివి కూడా అవుతుంటాయి. అవి చిన్న చిన్నవే పెద్దవి కూడా అవుతాయి. అది చాలా బలమైన నెగిటివ్ ఎనర్జీ అండి. ఇలాంటి నెగిటివ్ ఎనర్జీస్ 5 రకాలుగా ఉంటాయి. నేను నెగిటివ్ ఎనర్జీస్ గురించి మీకు మళ్ళీ సపరేట్గా ఒక వీడియో చేసి పెడతాను. అలాంటి నెగిటివ్ ఎనర్జీస్ ఏమైనా తాకాయా, వీళ్ళ ఆరా ఎలా ఉందని మేము చక్కగా పరీక్షిస్తాం. మీ ఎనర్జీస్ చూస్తామన్నమాట. చూసినప్పుడు మీకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ తాకింది అనేది మేము చూసి దానికి తగ్గట్టుగా మేము క్రిస్టల్స్ వేస్తాము. మీకు క్రిస్టల్స్ సజెషన్ చేస్తాము, చేసి వాటిని హీలింగ్ చేసి ఇస్తాము. అలాంటి క్రిస్టల్ మీరు వేసుకోవడం వల్ల మీకున్న నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే అండి, చాలామందికి చాలా బలమైన నెగిటివ్ ఎనర్జీ తాకినప్పుడు ఇలాంటి బ్లాక్ టర్మలైన్స్ కానీ, లేకపోతే ఇలాంటి హెమటైట్స్ కానీ వేస్తామండి. కొంతమందికి బ్లాక్ టర్మలైట్ హెమటైట్ది రెండు మిక్స్ చేసి వేస్తాం. ఎందుకంటే అండి, బ్లాక్ టర్మలైన్ బలమైన నెగిటివ్ ఎనర్జీని చాలా బాగా తీసేస్తుంది. ఇది తీసేసినాక వాళ్ళు చాలా వీక్ అయిపోతారు. అంటే మన శరీరంలో నెగిటివ్ ఎనర్జీ బాగా ఉన్నప్పుడు అది ఒకటేసారి సడన్గా తీసేయడం జరిగినప్పుడు బాడీ చాలా వీక్ అయిపోతుంది, చాలా షివరింగ్ వచ్చేస్తుంది. సో అలాంటప్పుడు దాన్ని బ్యాలెన్స్ చేయడానికి మేము హెమటైట్ అనేది దానికి సపోర్ట్గా వేస్తాం. అందరికీ ఈ రెండు కాంబినేషన్స్ కూడా సూట్ అవ్వండి. కొంతమందికి స్మోకీ కార్డ్స్ కలుపుతాం, ఎందుకంటే వాళ్ళ ఎనర్జీని బట్టి. ఇక్కడ మీకు ఓవరాల్గా అర్థమైంది ఏంటంటే, అందరూ అన్ని నెగిటివ్ ఎనర్జీస్కి సంబంధించిన క్రిస్టల్స్ వేసుకోవడం వల్ల మీకు ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది పోదండి. వారి వారి ఎనర్జీస్ని బట్టి మేము క్రిస్టల్స్ సజెషన్ చేస్తాము. అందుకే మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ, మీ ప్లేస్ ఆఫ్ బర్త్, మీ కంప్లీట్ నేమ్ ఇవ్వండి, మీ ఎనర్జీస్ మీ జాతకాన్ని పరిశీలిస్తామని చెప్తామన్నమాట. కొంతమందికి నెగిటివ్ ఎనర్జీతో పాటు వాళ్ళ ట్రాన్సిట్లో కూడా నెగిటివ్కు సంబంధించిన గ్రహాలు నెగిటివ్ ప్లేస్లో ఉంటాయండి. ఈ నెగిటివ్ ప్లేస్లో ఉన్నప్పుడు కూడా మనకు చెడు జరగడం అనేది జరుగుతుంటుంది. మనం చేసిన పనిలో సక్సెస్ రాకపోవడం, మనకు మనశ్శాంతి లేకపోవడం, మన మాటకి గౌరవం లేకపోవడము, మనకి గౌరవం లేకపోవడం నలుగురిలో, ఇలాంటివి జరుగుతుంటాయి. అలాంటప్పుడు ఏం చేస్తామంటే మేము నెగిటివ్ ఎనర్జీస్కి సంబంధించిన క్రిస్టల్ వేస్తాము. అండ్ ఆ గ్రహస్థితిని బట్టి వాటికి సంబంధించిన క్రిస్టల్స్ కూడా సజెషన్ చేస్తాం. దీనివల్ల మనకి మంచి రిజల్ట్స్ అనేటివి వస్తాయి. అందుకనే మేము ఏం చేస్తామంటే మామూలను సంప్రదించిన ఏ కస్టమర్ని కానీ మేము ఫస్ట్ వాళ్ళ ఎనర్జీస్ను, వాళ్ళ ట్రాన్సిట్ని తప్పకుండా పరిశీలిస్తాము. పరిశీలించిన తర్వాతనే క్రిస్టల్స్ సజెషన్ చేస్తాం. లేదు నెగిటివ్ ఎనర్జీ ఏది పోతుంది అని మీరు ఏ క్రిస్టల్ పడితే ఆ క్రిస్టల్ కనుక వేసుకున్నారనుకోండి, మీ ఎనర్జీస్కి ఈ క్రిస్టల్ ఎనర్జీస్కి కరెక్ట్గా సూటబుల్ అవ్వకపోతే మీకు మనసులో ఒక పెద్ద ఆందోళన లాగా, అంటే మీకు గుండె దడగా ఉండడము, రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టకపోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే అక్కడ మనకు సమతుల్యంగా ఉండాలి. మన ఎనర్జీకి క్రిస్టల్ ఎనర్జీ కరెక్ట్గా సమతుల్యంగా ఉన్నప్పుడే మనకి ఎప్పుడైనా కానీ క్రిస్టల్స్ పనిచేస్తాయి. అలా పనిచేయాలి, మేము మంచిగా హెల్తీగా ఆరోగ్యంగా ఉండాలి అనుకుంటే ఒక మంచి క్రిస్టల్ హీలర్ని మీరు సంప్రదించండి. సంప్రదించి క్రిస్టల్స్ వేసుకోండి. షాప్లో క్రిస్టల్స్ దొరుకుతున్నాయి కదా, చక్కగా ఇది మంచి కలర్ ఉంది అది తీసుకొని వేసుకుందాము, ఇది తీసుకొని వేసుకుందామని ఎప్పుడు మీరు అలాంటి మిస్టేక్స్ చేయకండి. లేదా నోటి మాట మీద ఈ క్రిస్టల్ దేనికి పనిచేస్తుంది, ఈ క్రిస్టల్ దేనికి పనిచేస్తుంది అని చెప్తూ ఉంటారు. ఒక మీరు ఏమనుకుంటారు, సార్ మాకు ఈ రోజుల్లో బాగాలేదు, మేము ఏ క్రిస్టల్ వేసుకోవాలని ఒక షాప్ అతన్ని అడిగితే ఈ క్రిస్టల్ వేసుకోమని ఇస్తారు. ఆ క్రిస్టల్ మీ డేట్ ఆఫ్ బర్త్కి సూట్ అవ్వని క్రిస్టల్ కానీ వేసుకున్నా, లేకపోతే మీ నెగిటివ్ ఎనర్జీకి కరెక్ట్గా పనిచేయని క్రిస్టల్ వేసుకున్నా మీకు ఎలాంటి వర్క్ అనేది చేయదండి. అక్కడ ఏమవుతుంది, మీ డబ్బులు చాలా చాలా వరకు లాస్ అయిపోతారు. మీరు ఆ క్రిస్టల్ వేసుకోవడం వల్ల మీకు ఎలాంటి రిజల్ట్స్ అనేటివి కూడా ఉండవండి. మీరు ఎప్పుడు కానీ మీరు క్రిస్టల్స్ ధరించాలి అనుకుంటే తప్పకుండా ఒక మంచి క్రిస్టల్ హీలర్ని సంప్రదించి మీకున్న ప్రాబ్లమ్స్ వాళ్ళతో డిస్కషన్ చేయండి. ఎందుకంటే అండి, క్రిస్టల్ హీలర్స్కి క్రిస్టల్ అంటే ఏంటి, క్రిస్టల్స్లో ఎంత ఎనర్జీ ఉంటుంది, ఏ క్రిస్టల్ దేనికి పనిచేస్తుంది అనేది బాగా తెలుస్తుంది. ఎందుకంటే మనీ అట్రాక్షన్స్ క్రిస్టల్స్ బోలెడు ఉంటాయండి. ఓన్లీ గోల్డెన్ పైరేట్, సిట్రీను ఇవే కాదండి, ఇంకా చాలా చాలా మంచి మంచి క్రిస్టల్స్ ఉంటాయి మనీని అట్రాక్ట్ చేయడానికి. నెగిటివ్ ఎనర్జీ తీసేయడానికి కూడా చాలా మంచి క్రిస్టల్స్ ఉంటాయి. ఓన్లీ సులేమాన్ హకీక్ లేదా బ్లాక్ టర్మలైన్ ఇవి అనేటివి వాడుక పదాలలో వచ్చినాయి. ఇంతకన్నా మంచి మంచి క్రిస్టల్స్ ఉంటాయి. క్రిస్టల్స్ మొత్తం కలిపి 2500కు చాలా ఇంకా ఎక్కువగా కూడా ఉంటాయి క్రిస్టల్స్. అవన్నీ పేర్లు తెలుసుకొని, వాటి ఎనర్జీస్ తెలుసుకొని, ఏ పర్సన్స్కి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉంది, ఎలాంటి ప్రాబ్లం ఉంది, ఎలాంటి క్రిస్టల్ వేస్తే వాళ్ళు చాలా మంచిగా గ్రో అవుతారు, వాళ్ళకున్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోతుంది అనేది ఒక క్రిస్టల్ హీలర్కి చక్కగా తెలుస్తుంది. మీరు మార్కెట్లో దొరికే క్రిస్టల్స్ వేసుకుంటే మీకు ఎలాంటి లాభం అనేది ఉండదండి.
ఎందుకంటే ఆ క్రిస్టల్ ఆల్రెడీ ఎనర్జీ తీసుకొని, ఎందుకంటే ఇప్పుడు సపోజ్ చెప్తున్నానండి, ఇది సులేమాన్ హకీక్. ఇది మన మార్కెట్లో చాలా బ్రేస్లెట్స్ దొరుకుతాయి. ఈ బ్రేస్లెట్ చాలామంది టచ్ చేసి ఉంటారు. ఉన్నప్పుడు ఏమవుతుంది, క్రిస్టల్ చేసే పని ఏంటండి, నెగిటివ్ ఎనర్జీని తీసుకోవడం. ఇప్పుడు నేను ఇలా తీసుకున్నాను, నాలో ఉన్న నెగిటివ్ అంతా ఇది తీసుకుంటుంది, అంటే ఇది కొంతవరకు ఫీల్ అయి ఉంటుంది. ఇలా దీన్ని 10 మంది తాకారనుకోండి, 10 మంది నెగిటివ్ ఎనర్జీ ఫీల్ అయి ఉంటుంది. సో ఇది మీరు వేసుకోవడం వల్ల మీకు ఎలాంటి లాభం అనేది ఉండదండి. అదే మా దగ్గర కనుక మీరు క్రిస్టల్ తీసుకుంటే మేమేం చేస్తాము, దీనిలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని అంతా తీసేసి భూమి నుంచి ఎంత స్పష్టంగా అయితే వస్తుందో అంత స్పష్టంగా హీలింగ్ చేసి మేము మీకు పంపిస్తాము. అది మీరు వేసుకోవడం వల్ల మీకు మంచి రిజల్ట్ అనేది వస్తుంది. తెలుసండి, నేను మీరు అడిగిన క్వశ్చన్కి ఆన్సర్స్ చెప్పానండి. ఇంకా మీరు క్రిస్టల్స్ తీసుకోవాలి అనుకుంటే మీ సమస్యల్ని మాతో డిస్కషన్ చేయండి, మాకు కాల్స్ చేయండి, మాతో డిస్కషన్ చేయండి. చేసి మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ప్లేస్ ఆఫ్ birth, మీ వివరాలన్నీ మాకు ఇస్తే మీ హీలింగ్ అంటే మీ ఎనర్జీస్ని చూస్తాము, మీ ట్రాన్సిట్ అంటే మీ జాతకాన్ని కూడా చూస్తాము. ఈ రెండింటిని పరిశీలించి మీకున్న ప్రాబ్లంకి తగ్గట్టుగా క్రిస్టల్ సజెషన్ చేయడమే కాక మీ పేరు మీద మీ సమస్యకి తగ్గట్టుగా హీలింగ్ చేసి పంపిస్తామండి. పంపించిన క్రిస్టల్ వేసుకోవడం వల్ల మీకు 100% రిజల్ట్స్ అనేవి వస్తాయి. మీరు మన ఛానల్ గమనిస్తూ ఉండొచ్చండి. నా ఛానల్ ఫాలో అవుతున్నందుకు చాలా చాలా కృతజ్ఞతలు. మనకి ఎంత మంచి ఫీడ్బ్యాక్స్ మెసేజెస్ వస్తున్నాయో మీకు తెలుసు. నేను వాటన్నిటిని షార్ట్ రూపంగా కూడా మీకు నేను అందిస్తున్నాను. మీరు చక్కగా వాటిని చూడండి, వాళ్ళకి మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. ఎందుకు మంచి రిజల్ట్స్ వస్తున్నాయి అంటే వాళ్ళకి మనం హీలింగ్ చేసి ఇవ్వడం వల్ల మంచి రిజల్ట్స్ వస్తున్నాయి. వాళ్ళ గ్రహస్థితి చూస్తున్నాము, వాళ్ళ ఎనర్జీస్ చూస్తున్నాము, చూసి వాళ్ళకి ఎలాంటి క్రిస్టల్స్ అయితే సూట్ అవుతాయో చక్కగా వాళ్ళకు సజెషన్ చేస్తున్నాము, చేసి చక్కగా ఇస్తున్నాము అండి. ఇంకొకటి కూడా చెప్తున్నాను, కొంతమంది బ్రేస్లెట్స్ తయారు చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారంటే అదొక బీట్ అదొక బీట్ అంటే ఆ నెగిటివ్ ఎనర్జీకి సంబంధించిన ఒక బీట్, మనీ అట్రాక్షన్కి సంబంధించిన ఒక బీట్, ఏదో ఒక కొన్ని బీట్స్ వేసి ఒక బ్రేస్లెట్ కలర్ఫుల్గా తయారు చేసి ఒక బ్రేస్లెట్ వేసుకోవచ్చు అంటారండి. వీటిలలో కూడా కొంతమందికి నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉందనుకోండి, కంప్లీట్ ఒక బ్రేస్లెట్ అంటే నెగిటివ్ ఎనర్జీకే కంప్లీట్ ఒక బ్రేస్లెట్ వేసుకోవాల్సిన అవసరం ఎక్కువగా ఉంటుంది. ఇది లైఫ్ లాంగ్ బ్రేస్లెట్ అండి, అంటే మనం లైఫ్ లాంగ్ వేసుకోవచ్చు. ఈ బ్రేస్లెట్ వేసుకోవడం వల్ల మనకు వచ్చిన నెగిటివ్ ఎనర్జీ అంతా తీసేయడమే కాకుండా మళ్ళీ మనకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీని కూడా అట్రాక్ట్ అవ్వకుండా చూసుకుంటుందండి. అంటే మన ఆరాని ఎప్పుడు ప్రొటెక్ట్ చేస్తుంది, మన చక్రాస్ని ప్రొటెక్ట్ చేస్తుంది. వీటిని ప్రొటెక్ట్ చేసిందంటే మనం ఆటోమేటిక్గా మనం కూడా ప్రొటెక్షన్లో ఉంటాము. కాబట్టి చక్కగా మీకు క్రిస్టల్స్ కావాలంటే చక్కగా మా కింది నెంబర్కి సంప్రదించండి. మీకున్న ప్రాబ్లమ్స్ని మాతో డిస్కషన్ చేయండి. చేస్తే చక్కగా మీ ట్రాన్సిట్ మీ అండ్ మీ జాతకానికి సంబంధించిన క్రిస్టల్స్ని కూడా మేము మీకు సజెషన్ చేసి హీలింగ్ చేసి మీకు ఇస్తాము. ఇవ్వడం వల్ల మీకు మంచి రిజల్ట్స్ అనేటివి దొరుకుతాయి. ఓకేనా అండి? Thank you.